అయ్ బాబాయ్ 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 బాబోయ్, ఈ మందేంటి, ఈ గోలేంటి, పక్కన ఈ అమ్మాయిలేంటి? ఎవడ్రా ఈ సెటప్ చేసింది? నాకు ఫోన్ చేసింది ఎవడ? కంప్లైంట్ ఇచ్చింది ఎవడో?
సార్ కంప్లైంటా? ఎవరు సార్ కంప్లైంట్ ఇచ్చింది? ఆడి పేరు నాకు చెప్పండి.
ఎవడు సార్? ఈ కాలనీలో ఎవడన్నా సరే రాత్రి ఆడికి తడిసిపోవాల్సిందే.
కోడితే మళ్ళీ మీ మొక్కలు మీరే గుర్తుపట్టరు. ఎవడ్రా నా కంప్లైంట్ ఇచ్చింది? మర్యాదగా చెప్పండి.
నేనే. అయితే ఏంటంట?
రేయ్, నువ్వెందుకు ఇచ్చావు కంప్లైంట్?
అయితే ఏంట?
అయిపోయాడు ఈరోజు. అరే పోలీస్, నువ్వు అర్జెంట్గా రోడ్ నెంబర్ థర్టీ టూ జూబ్లీస్కి రారా.
దేనికిరా?
నా లెగ్ పీస్ పోయిందిరా, రా.
ఎరా మందు ఎక్కువైందా? లెగ్ పీస్ పోతే నాకెందుకు ఫోన్ చేసావు?
రేయ్, మా ఓనర్ గాడు ఏం పోయిందో చెప్పకపోయినా వచ్చావు, నేను నా లెగ్ పీస్ పోయిందంటే రానంటావా? రేయ్, మేమిచ్చే జీతాలు తీసుకుంటూ మేం కంప్లైంట్ ఇస్తే తీసుకోనంటావా? రేయ్, నీ పని అయిపోయిందిరా, టీవీలో లైవ్ ఎట్టేత్తా ఇప్పుడు నేను.
తమ్ముడు, నీకు మందు ఎక్కువైపోయింది, పోయి పడుకో.
రేయ్ రారా చూసుకుందాం, నీ ప్రతాపమో నా ప్రతాపమో.
రేయ్, ఎక్కడో చెప్పరా, నీ బ్యాగ్ పగిలిపోద్ది.
హే, వాట్సాప్లో లొకేషన్ పంపించా, వచ్చేసేయ్. రేయ్, వస్తూ వస్తూ రెండు ప్లేట్లు లాలీపాప్ పడ్రా, మంచింగ్ లేదు ఇక్కడ.
నీకుందరా, నీకు మామూలుగా ఉండదు.
చూద్దాంరా, నువ్వు రారా ఫస్ట్ ఇక్కడికైతే.
రారా రా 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 అని ఫోన్లో తెగ పిలిచేసావు కదరా, అంత దూరంగా ఉన్నావేంటే? ఈ రోజు రాత్రి మీకు మ్యూజిక్ ఉంటుందిరా, మామూలుగా ఉండదు. తప్పుకోమా, సైడ్ సైడ్ ప్లీజ్. ఇప్పుడు చెప్పండిరా అబ్బాయిలు, what to do, what not to do.
Sir sir మా వాడికి ఏదో మంది ఎక్కువే కాల్ చేసి ఉంటాడు సార్, ఈ ఒక్కసారి వదిలేయండి.
అవును సార్.
ఒరే, మందులో ఉంటే ఫ్రెండ్కు ఫోన్ చేయాలి, మందు ఎక్కువైపోతే వదిలేసిన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేయాలి. ఇలా పోలీసోడికి ఫోన్ చేస్తే ప్యాంట్ తడిసిపోద్రు రే.
సార్, ఇందాక మందెక్కువయ్యి మీరు లైవ్లో లేరని ఏదేదో వాగేశాను సార్.
మరి ఇప్పుడు ఏమనిపిస్తుందిరా?
మిమ్మల్ని మీ లాఠీని లైవ్లో చూశాక తాగిందంత దిగిపోయింది సార్.
ఇంకా థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేయలేదు, అప్పుడే దిగిపోయిందా?
సార్, పార్టీలో స్టార్ట్ చేయాల్సింది థర్డ్ డిగ్రీ కాదు సార్, మ్యూజిక్ సార్.
నాకే సలహాలు ఇస్తావరా, చర్మం ఉలిసేస్తాను.
సార్, ఇంతమంది అమ్మాయిల ముందు నా పరువు తీయకండి సార్. ఇప్పుడే ఫ్రాక్ వేసుకురమ్మని ట్రాక్లో పెడుతున్నాను.
అమ్మాయిలా? అమ్మాయిలైతే ఏంట్రా, ఈ మధ్యనిదో ఫ్యాషన్ అయిపోయింది. అమ్మా బాబు లేనప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి మందు సింధు తప్పు కదేంట్రా?
అమ్మాయిలు అబ్బాయిలు అయితే ఏంటి సార్, ఫ్రెండ్స్ మేము కలిసి పార్టీ చేసుకోవద్దా?
మీ పోలీసు వాళ్ళు పొలిటీషియన్స్తో కలిసి తాగుతారు కదా సార్, ఇది అంతే.
నీ ఏంట్రా నా మీదే కౌంటర్లేస్తున్నావు?
బజరంగీ దళకి కాల్ చేశాననుకో, మీ తోలు మొత్తం తీసేస్తారంతే.
సార్, వాళ్ళేదో తెలియకుండా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళ తరపున నేను సారీ చెప్తున్నాను.
ఆ? నువ్వేంట్రా పొలం కట్టేసినట్టు ఎలా గట్టేసావు? కటింగ్ బాగుంది. నా దగ్గర కటింగ్ లేక కట్ చేసేస్తాను. పోలీస్ పోలీస్ ఇక్కడ.
పోలీస్ ఎక్కడ? అమ్మాయిల మెడల్లో చైన్లు కొట్టేసినప్పుడు, అబ్బాయిల జోబుల్లో పర్సులు కొట్టేసినప్పుడు లేవని నోరు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పార్టీ చేసుకుంటున్నప్పుడు లేస్తోందే. ఏ ఏ ఏ
సార్, ఒకప్పుడు మీరు కూడా యూతే కదా సార్ మాలాగా.
యూత్ మీలాగా వద్దు. మా యూత్ గురించి మీరు మాట్లాడొద్దు. యూత్ అంటే మాది. అమ్మా నాన్నల కోసం ఆశలన్నీ చంపుకుని వాళ్ళు చెప్పిందే చేసేవాళ్ళం. ఆరు దాటితే ఆడపిల్లలు బయట కాలు పెట్టేవాళ్లే కాదు. అబ్బాయిల మందు తాగడానికి మేమే భయపడేవాళ్ళం. ఆడపిల్లలు నిండుగా బట్టలేసుకుని జడేసుకుని పూలెట్టుకుని పూజలు చేసేవాళ్ళు. పార్టీలు కాదు, డిసిప్లిన్ అన్నా మేమే, క్రమశిక్షణ అన్నా మేమే.
రెండు ఒకటే కదరా.
మీరెంత బ్లడీ ఫూల్స్, బురద జాతి.
కాజు పోలీసు వాళ్ళ ఉన్నాడే. ఏమైంది సార్?
ఆడు నాకే ఫోన్ చేసి ఎదవ్వాగుడంతా వాగాడు.
అరే బయటికి రారా.
ఏదో కుర్రాడు మందు ఎక్కువై నాలుగు స్లిప్ అయి ఉంటాడు, వదిలేయండా.